ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. బ్రహ్మం గారి kalagnanam prakaram kanya రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం June 27, 28, 29 తేదీల్లో వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా మీకు జీవితంలో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ప్రతి సమస్యకి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. అంతేకాకుండా ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా మీ టైం తీసుకొని మీరు రావాలా, అందుకు మేము రాలేము అనే సమస్య కూడా మీకు లేకుండా మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఫోన్ ద్వారానే మీ యొక్క సమస్యను తీర్చబడును. మరీ ముఖ్యంగా ఫోన్ ద్వారా జ్యోతిష్యం కూడా చెప్పబడును. అయితే ప్రేమ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, మనోవేదన, మీరు ఏదైనా ఒక విషయంతో బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు, మిమ్మల్ని ఎవరైనా సరే వేధిస్తున్నా అది కూడా మీకు తెలియకపోయినా, అంతేకాకుండా చిన్నపిల్లల పొరపాట్లు ఏవైనా ఉన్నా, భార్యాభర్తల సమస్యలు, అంతేకాకుండా విడాకులకు సంబంధించిన సమస్యలు, ధన సమస్యలు, ఇలా సమస్య ఏదైనా సరే పరిష్కారం ఒక్కటే అని చెప్పొచ్చు. అదే జాతకం చెప్పబడు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పొచ్చు. అయితే మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. గురువు గారికి నమ్మకంతో మీరు ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్య ఇక ఉండకుండా పోతుంది. అయితే గురువు గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9000556240. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మీరు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీ జాతకాన్ని చెప్పించుకోండి. ఆ తర్వాత మీకు లైఫ్లో అంతా సంతోషమే ఉంటుంది, ఎలాంటి బాధలు అనేవి ఉండవు. చూడండి. అయితే బ్రహ్మం గారి kalagnanam prakaram kanya రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క జీవితంలో June 27, 28, 29 తేదీల్లో ఏం జరగబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kanya రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి వీరు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanya రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానానికి చాలా ప్రత్యేకత ఉంది. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో అనేక అంశాల గురించి పొందుపరచబడింది. సామాజిక వ్యవస్థ, ఆచార వ్యవహారాలు, ప్రజల జీవన విధానంలో మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, అలాగే సామాజిక రాజకీయ పరమైనటువంటి అంశాల్లో మార్పులు, ఇలా ప్రతి అంశం గురించి కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో పొందుపరిచారు. మనిషి జీవన విధానం గురించి, మనుషుల యొక్క జాతకం గురించి కూడా బ్రహ్మం గారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అయితే బ్రహ్మం గారి kalagnanam prakaram kanya రాశి వారి యొక్క జీవితాన్ని చూస్తే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఒక పరిస్థితిని అధిగమించేలోపే మరొక పరిస్థితి వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్యను వీరు చూడాల్సి వస్తుంది. అయినప్పటికీ వీరు నిరాశ నిస్పృహలకి లోను కాకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. ఈ kanya రాశి వారి యొక్క జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువని చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో వీరు చేసినటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే kanya రాశి వారు 1కి 10 సార్లు ఆలోచించాలి. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి kanya రాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా బ్రహ్మం గారి kalagnanam prakaram చూస్తే ఈ 2025వ సంవత్సరం June 27, 28, 29 తేదీలు అనేవి kanya రాశి వారికి చాలా కీలకమైన రోజులుగా చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్యని మీకు ఇప్పుడు పరిష్కారం అయితే లభించబోతోంది. ఎందుకంటే మీ యొక్క జాతకం ప్రకారం ఈ 3 తేదీల్లో మీరు సత్ఫలితాలైతే పొందబోతున్నారు. చాలా కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు పరిష్కారం కూడా లభించబోతోంది. చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టినటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా సన్నిహితులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే చాలా కాలం క్రితం మీతో చాలా సఖ్యతగా ఉండే వ్యక్తులు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టారు. అటువంటి వ్యక్తుల్ని మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది చాలా ఆశ్చర్యం కలిపేటువంటి ఒక సంఘటన అని చెప్పుకోవాలి. అలాగే kanya రాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే ఈ రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుంది. మీరు విదేశాల్లో ఎటువంటి అవకాశాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు వాటికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని కూడా రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ 3 తేదీలు అంటే June 27, 28, 29 తేదీలు అనేవి ఈ kanya రాశి వారికి చాలా కీలకమైన రోజులు. ఈ 3 తేదీల్లో మీరు ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. అంటే అది మీ యొక్క కెరీర్కి సంబంధించినటువంటిది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలను అయితే ప్రసాదించబోతోంది. అలాగే kanya రాశి వారు ఎవరైనా సరే ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో చాలా కాలంగా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యల నుండి బయటపడే మార్గం అయితే మీకు తెలియబోతోంది. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభిస్తుంది. అలాగే చాలా కాలంగా మీరు కంటున్న కలలు నిజమయ్యే అవకాశాలు కూడా kanya రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే kanya రాశి వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని లోన్ల కోసం అప్లై చేసుకుని లోన్ శాంక్షన్ అవుతుందా లేదా అని ఎదురు చూస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. kanya రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక పరమైన అంశాల్లో ఒత్తిడికి లోనవుతున్నట్లయితే కూడా మీరు వాటి నుంచి బయటపడే మార్గం కూడా తెలియబోతోంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉండబోతోంది. అలాగే ఎవరి దగ్గర నుండి అయినా డబ్బులు వసూలు చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బులు వసూలు చేయడంలో చాలాసార్లు మీరు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. అటువంటి వ్యక్తుల నుండి మీరు ఈ సమయంలో డబ్బులు వసూలవుతాయి. మీరు ఊహించని విధంగా పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి కార్యాలయంలో మీరు చేసినటువంటి ఒక పని కారణంగా చక్కటి గుర్తింపు లభిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. అలాగే ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించే మీ తోటి ఉద్యోగస్తులే ఇప్పుడు మీకు మిత్రులుగా మారబోతున్నారు. పై అధికారుల నుండి ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు గుర్తింపు అనేది దక్కలేదని మీరు నిరాశ చెందుతున్నట్లయితే ఈ సమయంలో మీకు గుర్తింపు లభించబోతోంది. ఈ విధంగా ఈ 3 తేదీల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే kanya రాశి వ్యక్తులు పొందబోతున్నారు. ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే వారికి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో కీలకమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగే kanya రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కూడా మీరు ఆ బాధ నుండి బయటపడే మార్గం అయితే భగవంతుడు మీకు తెలుపబోతున్నాడు. ఏదో ఒక రకంగా ఆ మార్గం మీకు తెలియబోతోంది. అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. మీకు ఉపశమనం లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ విధంగా kanya రాశి వారికి ఈ యొక్క 2025వ సంవత్సరం June 27, 28, 29 తేదీలు అనేవి చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. అంతేకాకుండా చిన్న చిన్న మనస్పర్ధలు కూడా రావచ్చు. మీరు ఈ విషయంలో ఎలాంటి భయం, బాధ అనేవి కూడా తీసుకోకూడదు. ఇక అంతేకాకుండా భాగస్వామ్య ఒప్పందాలు, పెట్టుబడులు కూడా చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో మీకు ఇంకా మంచి ఫలితాలు రావాలి అంటే విష్ణు సహస్రనామైన పారాయణం చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.